ఇప్పుడు యూకే గవర్నమెంట్ చాలా షాకుల మీద షాకులు ఇచ్చింది కదా అందరికీ. ఫైవ్ ఇయర్స్ నుంచి టెన్ ఇయర్స్ ILR చేసి పర్మనెంట్ పిఆర్ అని, ఇంకా కేర్ హోమ్ వర్కర్ వీసా వాళ్ళకేమో పదిహేను సంవత్సరాలు చేసింది. సో ఇట్లా జరుగుతూ ఉంటే మాకు మొన్న ఇది జరిగాక ఫ్రెండ్ ఒకతను కలిసాడనమాట. తను చెప్పిన మాట విన్నాక నేను షాక్ అయిపోయాను. ఏంటంటే ఇప్పుడు ఓకే అన్న, కేర్ హోమ్ వాళ్ళకి కూడా ఇప్పుడు రేపు నాకు నెక్స్ట్ ఇయర్ ILR వస్తుంది, సరే కాదు ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేసుకుని చేసేసుకుంటా కదా, బట్ వీడేంటి మాకు మాకు పదిహేను ఎందుకు చేశాడు అన్నాడు. ఏమో చెప్పలేము, బట్ చేస్తే చేశాడు. బట్ జూలైలో మొన్న రూల్స్ మారాయి కదా, ఆ రూల్స్లో ఏమని చెప్పాడు, టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ నుంచి కేర్ హోమ్ వాళ్ళకి అసలు రెన్యూవల్ వీలే ఇవ్వనని చెప్పాడు. అసలు ఇంక వాళ్ళతో అవసరం లేదు, రెన్యూవల్ ఇవ్వను అంటున్నాడు. వాడు రెన్యూవల్ ఇవ్వకపోతే ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్కడ ఉంటాం ఇక్కడ? ఇంకా ఈ లెక్కన ILR అన్నది మాకు ఎప్పటికీ రాదు కదా కేర్ హోమ్లో ఉంటే. ఇంత ఖర్చు పెట్టి ఇంతన్ని లక్షలు లక్షలు పెట్టి పొలాలు అమ్మి ఇది చేసి వచ్చింది ఎందుకంటే ఒక ఐదు సంవత్సరాల లైఫ్ సెటిల్ అయిపోతాం, లైఫ్లో ఇంకా మనకి గోల్ ఉండదు అన్న ఉద్దేశంతోనే కదా. అంటే నాకు అసలు అర్థం అవ్వలేదు, నిజమే కదా, టూ థౌజండ్ ట్వంటీ మొన్న జూలైలో అన్ని రూల్స్ చేంజ్ చేస్తున్నప్పుడు ఇది కూడా చేంజ్ చేశాడు కదా, ఇది ఎలాగ మిస్ అయ్యామా అనుకున్నాను. సో గాయస్, నాకు తెలిసి చాలా difficult situation, especially care home వీసాలు వేసుకున్న వాళ్ళందరికీ ఇంకా పిఆర్ అన్నది రాదు. ఈలోపు బెస్ట్ ఆప్షన్ ఏంటంటే ఈదర్ మీరు కుదిరితే వేరే వీసాకైనా తొందరగా చేంజ్ అవ్వాలి, అంతకుమించి ప్రస్తుతానికైతే ఆప్షన్ లేదు. లేదని నా నేను అనుకోవటం టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ తర్వాత సిచ్యువేషన్ చూసి వాళ్ళకి కేర్ హోమ్ వాళ్ళు అవసరం ఇంకా ఉంది అనుకుంటే వాళ్ళే ఎక్స్టెన్షన్కి ఏదో ఒకటి, అంటే ఇది రెండేళ్ళ తర్వాత కదా, సో అప్పుడున్న సిచ్యువేషన్కి మారుస్తాడని అనుకుంటున్నాను నేను. ఎవరికి ప్రాబ్లం అయిద్దంటే ఎవరైతే ఇంకా ఈ రెండేళ్ళు ఉంది ఏమైద్దో ఏమో ఇంక ఈ గోలంతా ఎందుకు వెళ్ళిపోదాం అనుకున్న వాళ్ళకి చెప్పలేము. అఫ్కోర్స్ చాలామంది కేర్ హోమ్ జాబ్లతో ఇష్టంతో కన్నా ఏదో ఒకటి చూద్దాం, ఒక ఐదు సంవత్సరాలే కదా, ఐదు సంవత్సరాలు కళ్ళు మూసుకొని చేసేస్తే అయిపోద్ది అనుకుని జాయిన్ అయ్యారంట. వాళ్ళందరికీ ఏమైందంటే ఇంకొక ఐదేళ్ళేగా అనుకుంటా కూడా లేకుండా అసలు ఏంటిది దీని పరిస్థితి ఏంటో తెలియకుండా చాలా చేంజెస్ వచ్చాయి. నాకు తెలుస్తుంది వీళ్ళందరూ చాలా రోజు రకరకాల పీపుల్ ఫోన్లు చేసి మెసేజ్ చేస్తూ ఉంటే నాకే అర్థం అవ్వట్లేదు ఇది. సో గైస్, నా అడ్వైజ్ అయితే పర్సనల్గా కేర్ హోమ్ వీసాలో ఉన్న అందరూ తొందరగా వేరే వీసాలకైనా స్విచ్ అవ్వండి, అదే బెస్ట్ అడ్వైజ్. ఎందుకంటే మీకు ఆల్రెడీ ఇక్కడ ఉన్నందుకు ఒకటి ఆ వీసా మీద ఉన్న వాళ్ళకి ఎవరికి డిపెండెన్స్ తీసుకుంటానికి లేదు, రెండోది రెండు వేల ఇరవై ఎనిమిది తర్వాత అసలు రెన్యూవల్ అవ్వదు. ఇవన్నీ కన్నా మేజర్ ప్రాబ్లం ఏంటి తెలుసా, డబ్బులు ఇచ్చి మాత్రం అసలు వీసా కొనకండి, ఓకేనా. ఈ కేర్ హోమ్ వీసాలు అమ్ముకునే వాళ్ళందరూ ఈ కేర్ హోమ్ వీసా పెట్టింది ఎవరికి అవసరం అంటే ఈ మధ్యలో ఈ దళారులు మీ ఎవడైతే ఇమిగ్రేషన్ కన్సల్టెన్సీ వాళ్ళు బాగుపడటానికి పెట్టినట్టు ఉంది, అది తప్ప ఎవరికి ఉపయోగం లేదు దీనివల్ల, ఓకేనా. చూద్దాం అబ్బాయిలు, కొత్త ఏమైనా రూల్స్ ఏమైనా వస్తే చెప్తాను అప్పటిదాకా. బట్ ఇవన్నీ తెలుసుకోవాలన్నా జాగ్రత్తగా ఏం కొత్త తెలుసుకోవాలన్నా సరే ఇక్కడ కమెంట్ చేయండి అండ్ ఆల్సో సబ్స్క్రైబ్ అవ్వండి అర్జెంటుగా, ఓకేనా.